ఆమె దేవుని కృపను, సంఘము కృపను, యూదుల కృపను, యూదుల దయను పొందిందంట. ఆమె నూట ఇరవై దేశాల నుంచి రాణిలు వస్తే, వినాలి సహోదరులు, ఎన్ని దేశాల నుంచి? నూట ఇరవై దేశాల నుంచి రాజకుమార్తెలు వస్తే, నూట ఇరవై దేశాల నుంచి రాజకుమార్తెలు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పి అన్ని పట్టుకుని వెళ్ళిపోతే ఎస్తేరంట తగును మట్టుకు అలంకరించుకుందంట. ఏం చేస్తుందండి? తగును మట్టుకు అలంకరణ ఉండాలి. మీకు అలంకరణ ఉండాలి, బాగుంటారు మీరు. చక్కగా అలంకరణ చేసుకోండి. మిమ్మల్ని చూసి, మీ అలంకరణ చూసి ప్రభు దగ్గర రావాలి. అంతేకాని ప్రభుకు ఎప్పుడూ దూరం అయిపోకూడదు. క్రిస్మస్ టైంలో వైజాగ్ పక్కన ఒక పల్లెటూరుకి వెళ్ళారు. పల్లెటూరుకి వెళ్ళారు. పల్లెటూరుకి వెళ్ళినప్పుడు అక్కడ యవనస్తులు ఒక స్కిట్ చేస్తున్నారండి. ఆ స్కిట్ చేస్తూ చేస్తున్నప్పుడు యోసేపు భార్య అయిన కన్యక ఎవరండి? ఎవరండి? మరియమ్మ. ఆ మరియమ్మ యొక్క వేషాన్ని వేసింది ఒక సహోదరి. ఆమె చూస్తే మరియమ్మ అప్పుడు ఎలాగుందా అనిపించిందండి నాకు. ఎందుకంటే ఆమె వాడిన వస్త్రధారణ కానివ్వండి, ఆమె వేసుకున్న ఈ మేకప్ కానివ్వండి, చాలా చూస్తాక చాలా భయంకరంగా ఉంది, చెప్పలేవు. ఈ ఏమి ఇలా చేసింది ఎవరయ్యా అన్నాను. ఆమె యోసేపుకు ప్రదానం చేయబడిన యేసయ్య యొక్క తల్లి అయిన మరి అన్నాడు. ఏం చెప్పమంటారు వాక్యం? ఆమె ఎవరు కూర్చోబెట్టి వాక్యం చెప్పమంటున్నారు. మనమేమో వాక్యం చెప్పాలి, ఆమె ఉండకూడదు. యోసేపు తల్లి, యోసేపు భార్య ఎప్పుడైనా అంత అలంకరించుకుందండి? తగును మట్టుకే కదా. మరి ఎస్తేరు ఏం చేసిందంట? తగును మట్టుకు అలంకరించుకుందంట, తగును మట్టుకు అలంకరించుకుందంట. కనుక దేవుడు నూట ఇరవై దేశాల నుంచి రాణిలందరికంటే యూదురాలైన ఎస్తేరుని దేవుడు ఏం చేశాడు? రాణిగా చేశాడు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ రోజున దేవాలయంలో ఉన్న మీరు పలానా సంఘం, పలానా కుటుంబం, పలానా కుటుంబానికి చెందిన బిడ్డరా ఆ అమ్మాయి, పలానా కుటుంబానికి చెందిన బిడ్డరా ఆ యవనస్తుడు అని మిమ్మల్ని గురించి సాక్ష్యం ఇస్తే తల్లిదండ్రులు సంతోషిస్తారు. తల్లిదండ్రుల కంటే మొదట సంతోషించేవారు తెలుసండి? దేవుడు. కొంతమంది సంతోషాల కొరకు దేవుణ్ణే విడిచిపెట్టేస్తారు కదండి. పాటలు పాడమంటున్నారు, మంచిది పాడండి. గొంతులు ఎందుకు నాకు అర్థం కాదు. కప్పులేసిన గొంతులు ఎందుకు మనకి? పవిత్రమైన వేదిక మీద పరిశుద్ధ.